పోలీసు వాళ్ళ పని పోలీసు వాళ్ళు చేస్తారు. ఓసారి పోలీసు వాళ్ళు రాలే అని కంప్లైంట్ చేస్తారు, ఇంకోసారి ఏమో వచ్చిర్రు అంటారు. రెండు మాటలు మీయేనా? అరే మీరు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మీకు తెలియదా పోలీసు వాళ్ళు ఏం పని చేస్తారు, పోలీసు వాళ్ళ ప్రొసీజర్ ఏందని అని చెప్పేసి గట్టిగానే అరుచుకుంటుంది హోమ్ మినిస్టర్ అనితా మేడము. ఇనుర్రూపారి.
వరకు పోలీసులు రాలేదు అని కామెంట్ చేసింది నిన్న మాట్లాడిన అదే మాజీ ముఖ్యమంత్రి, అంతే కదా. ఈ రోజు పోలీసులు నా దగ్గరికి మనుషులు రావడానికి అడ్డుకుంటున్నారన్నది వాళ్ళే. నేను ఒకటి చెప్తున్నానండి, పోలీసుకు ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆయన ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు చేశారు, రాజకీయంలో 20 సంవత్సరాలు పైగా ఉన్నారు, వాళ్ళ తండ్రి కూడా సీఎం. సో పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అన్న సంగతి అందరికీ కూడా తెలుసు. మేము డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు మాకు పర్మిషన్ అడుగుతారు. పర్మిషన్ అడిగిన తర్వాత మేము ఒక ప్రొఫార్మా ఇస్తాం. మీరు ఎంతమంది వస్తారు, ఏ టైం టు ఏ టైం వస్తారు, హెలిప్యాడ్ ఎక్కడ పెట్టుకుంటారు, అక్కడ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంది, మీరు ఎంతమందిని ప్రొవైడ్ చేసుకుంటున్నారు, ఎంతమందిని మొబిలైజ్ చేస్తున్నారు, అవన్నీ కూడా అడుగుతాం. ఎందుకు అడుగుతామంటే దానికి తగ్గట్టుగా బందోబస్తు మేము ఇవ్వటానికి. వాళ్ళు నిన్న మొన్న మాకు ఇచ్చిన లిస్ట్ ఏంటి, మేము ఎవరిని మొబిలైజ్ చేయట్లేదు, మేము కొంతమంది మాత్రమే వస్తున్నాం అని చెప్పి హెలిప్యాడ్ దగ్గర ఒక 100 మంది, అలా సంథింగ్ ఒక 100-200 మందిని పెట్టారు. సో మిగతా వాళ్ళందరూ మేము దానికి తగ్గట్టుగానే బందోబస్తు మేము రెడీ చేసుకోవాలి. సో అలా కాకుండా ఆ తర్వాత మాజీ మంత్రి బయటకు వచ్చి తల్లి రండి, పరిగెట్టుకుని రండి, అలా రండి ఇలా రండి అని చెప్పేసి సినిమా స్లోగన్స్ ఇచ్చాడు ఆయన. ఒకవేళ మా ఇంటెలిజెన్స్ కూడా మాకు ఉంటుంది. సో ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఎదుర్కొంటారో అటువంటిప్పుడు అనుకునేటప్పుడు ఆటోమేటిక్గా మా పని మేము చేసుకోవాలి. మరి జనాలు రాక నేను సాక్షి టీవీలో మార్ఫింగ్ చేసుకున్నారా? ఆ చిత్తూరు జిల్లా ఫుటేజెస్ అన్నింటినీ తీసుకొచ్చి అందులో మిక్స్ చేసుకున్నారా? మేము రాజకీయంగా మాట్లాడకుండా 1.25 లక్ష మాట్లాడుకోవచ్చండి, అవన్నీ ఎందుకు అంటే ఆయన ప్రోగ్రామ్ గురించి ఆయనకి సక్రమంగా జరగకపోతే ఇంక రాష్ట్రం మొత్తం ఎమర్జెన్సీ ఉన్నట్టేనా? లాస్ట్ 5 సంవత్సరాలు ఎమర్జెన్సీ అంటే లాస్ట్ 5 సంవత్సరాలు కామన్ మ్యాన్ నుంచి పొలిటీషియన్ వరకు, కామన్ మ్యాన్ నుంచి బిజినెస్ పర్సన్ వరకు, ఒక కామన్ మ్యాన్ నుంచి ఏదైనా ఒక ఇంట్లో కూర్చున్న మహిళ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి లాస్ట్ 5 ఇయర్స్.
ఇన్నారు కదా, ఊ అంటే ఆ అంటే పోలీసు వాళ్ళని ఉత్త పుణ్యానికి బాగానే చేస్తున్నారు. వాళ్ళ మీటింగ్ సక్సెస్ కాకపోతే పోలీసు వాళ్ళకి ఏం సంబంధం చెప్పురి. ఓసారేమో ప్రొటెక్షన్ కావాలంటారు, ఓసారేమో లేదంటారు. అరే పోలీసు వాళ్ళు అడుగుతారు, మా ప్రొసీజర్ ప్రకారం వాళ్ళకు ప్రొటెక్షన్ ఇవ్వడానికి మీ హెలికాప్టర్ ఎడ పెట్టుకుంటారు, ఎంతమంది వస్తారు, ఎంతమంది గ్యాదరింగ్ చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతారు. అడిగినప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్తే మా పోలీసు వాళ్ళు ఎంత బందోబస్తు రావాలని మాకు వాళ్ళు ఎన్నుకుంటుంది. మా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నా కూడా మీరు కూడా చెప్పాలి కదా. ఇక దాటిందంటే పోలీసు వాళ్ళ పని పోలీసు వాళ్ళు చేయాల్సి వస్తుంది. ఇది కూడా తెలియదా? మీ డాడీ ముఖ్యమంత్రి అయ్యారు, మీరు కూడా గతంలో ముఖ్యమంత్రి అయ్యారు అని చెప్పేసి గట్టిగానే కౌంటర్ ఇస్తున్నది మాజీ ముఖ్యమంత్రి జగన్ సార్కు మన హోమ్ మినిస్టర్ అనితా మేడం. ఈ యొక్క ఆయన ఉండి ఎమర్జెన్సీ పాలన నడుతున్నట్టుగా మేడం అంటే ఆయనకి ఎమర్జెన్సీ ఉన్నంత మాత్రాన మిగతా రాష్ట్రంలో ఉన్నంత అందరికీ ఎమర్జెన్సీ అయినా ఎమర్జెన్సీ పాలన ఏ నడుతున్నా అని చెప్పేసి రిపోర్టర్ కూడా గట్టిగా కౌంటర్ ఇచ్చిందిలా. యోగిట్లా నడుతుంది పూరి ఆంధ్రాల రాజకీయం. ఇక చూడాలా మరి ముచ్చట ఎంత దూరం పోతుందో ఏమో.